ఓం దేవీం వాంచమజనాయంత దేవస్తాం విశ్వరూపహం పశోధనాంత్ స్నానముద్రిశమూర్జుదుహాన ధనుర్వాగస్మాన్నపసుష్టతః. ఓం హయమూర్తో సుముహూర్తోస్తు. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమేవ బంధనాన్ మృత్యోర్ముక్షయమామృతాత్. శ్రీ మహాదేవాయ నమో నమః. ఓం శ్రీ మహాపుణ్యలింగేశ్వర స్వామినే నమో నమః. గోత్రోభవస్య నెట్లల్ల గోత్రోభవస్య నామధేయస్య
రావిపాటి నాగేశ్వరరావు, నాగేశ్వరమ్మ,
నాగేశ్వరరావు నామధేయస్య సహ ధర్మపత్ని నాగేశ్వరమ్మ నామ్ని శ్రీనివాస్ చౌదరి నామధేయస్య మల్లేశ్వరి నామధేయస్య పృథ్వీ కుమార్ నామధేయస్య
పృథ్వీ కుమార్, సురేష్ బాబు, నాగలక్ష్మి,
సురేష్ బాబు నారలక్ష్మి నామధేయస్య దీప్తి సాయి నామధేయస్య అస్మాకం సహ కుటుంబానాం అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ వీర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి సన్నిధౌ.
దీప్తి సాయి.
ఏమన్నా సందర్భం ఉందా? ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. శంకరాయ నమః. జ్యోతిర్మయ నమః. లింగస్వరూపాయ నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాన్ సమర్పయామి. తదంగౌ మంగళ నీరాజనం. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
మేము షాబాద్ నుంచి వచ్చామండి. నా పేరు నాగేశ్వరరావు. మేము ఒకసారి వచ్చాము. అప్పుడు రేకుల షెడ్ అది ఉంది. అప్పటికి ఇప్పటికి బాగా మారిపోయిందండి. అనాథలకు పెడితే పుణ్యం వస్తుందని చెప్పి అన్నదానం కింద ఇచ్చామండి.
అన్నదానాన్ని.
అప్పటికి ఇప్పటికి బాగా ఉందండి. బాగా శివాలయం అంతా కడతా ఉన్నారు, బాగా ఉందండి. మాకు బాగా మనసు తృప్తిగా ఉంది అని అందుకని ఇచ్చామండి.
Amma Nanna Anada Ashramamలో జీవిస్తున్న ఆరు వందల మంది అనాథులకు జరుగుతున్న నిత్యాన్నదానానికి మానవత్వంతో సాయమందించిన మీకు కృతజ్ఞతలు తెలుపుతూ మీరు మీ కుటుంబం ఎల్లవేళలా బాగుండాలని శ్రీ పుణ్యలింగేశ్వర స్వామిని సేవాశ్రమం వేడుకుంటుంది.